Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ 150 గజాల ఓపెన్ ప్లాట్లు తీసుకొచ్చాము సేల్కి. రెండు ప్లాట్లు. ఈ ప్లాట్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. 150 ప్లస్ 150 మొత్తం 300 గజాలు ఉంది. 150 అయినా ఇస్తారు, 150 300 అయినా ఇస్తారు. లొకేషన్ చూసుకుంటే Sai Balaji township, Brahmanapalli village, Turkayamjal municipality, Abdullapur Met mandal, Hyderabad, Ranga Reddy district వస్తుంది. మనకు ఫ్రంట్లో అయితే 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ప్లాట్ నెంబర్ వచ్చేసి 174 అండ్ 175 సేల్కి వచ్చినాయి. వాటి డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే కాంటాక్ట్ చేయండి. క్లియర్గా చూడండి వీడియో మొత్తం. ఇది వచ్చేసి 174 ప్లాట్కి అయితే Full LRS Paid ఉంది. అలాగే G+1 house permission కూడా, హౌస్ కట్టుకోవడానికి పర్మిషన్ కూడా తీసుకొని ఉంది. ఇది 174 ప్లాట్కు. అలాగే 175 ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను చూడండి, 174, 175. అలాగే 175 ప్లాట్ వచ్చేసి ఏమో Full LRS Paid ఉంది, ఓన్లీ LRS Paid ఉంది, పర్మిషన్ లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. 150 150 300 గజాలు మీకు ఎలా అంటే అలా ఇస్తారు. మీకు చుట్టూ ఆల్రెడీ ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్న ఏరియా ఇది, ఇండ్లు కడుతున్నారు. మనకు పర్మిషన్ LRS కూడా ఫుల్ పెయిడ్ ఉంది. ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 27,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే 2% కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకుని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకుంటే మన ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ కానీ యాడ్ కానీ చేసుకోవచ్చు, కాంటాక్ట్ చేయండి.